కృష్ణా జిల్లా గుడివాడ లో చంద్రబాబు naidu రా కదలిరా కార్యక్రమాన్ని తేదీ ప్రకటించిన దగ్గర నుంచి కూడా తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్సీపీ అందరి దృష్టి కూడా ఈ సభ మీదే ఉంది. కారణం ఏమిటంటే గుడివాడ శాసనసభ్యులు మాజీ మంత్రి కొడాలి నాని సంబంధించినటువంటి నియోజకవర్గం అది. ఎందుకు అంటే కొడాలి నాని లోకేష్ మీద, chandrababu naidu మీద విరుచుకు పడుతూ ఉంటాడు ఆయన వ్యక్తిగతంగా కూడా. దానివల్ల ఈ సభలో ఏమిటి chandrababu naidu కొడాలి నానిని అంటాడు, ఏ రకంగా కొడాలి నానికి అటాక్ చేస్తారు, ఇది అందరి తాలూకు ఆలోచన. కానీ వీటికి భిన్నంగా chandrababu naidu సభలో మాట్లాడింది ఏంటంటే, అంటే అందరినీ ఉద్దేశిస్తూ, అంటే కొడాలి నానిని ప్రత్యేకంగా చెప్పకుండా అందరినీ వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వీళ్ళందరినీ కలిపి ఒక రకంగా ఆయన మాట్లాడారు. ఏంటంటే వీళ్ళకి కావలసినటువంటి ఏ బిరుదులుంటే వాళ్ళకి ఏ పోస్ట్ వస్తుంది అని ఆయన ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, బూతు శ్రీ అయితే చాలు వాడు ఎమ్మెల్యే అయిపోతాడు వైసీపీలో, బూతు రత్న అయితే చాలు అతను ఎంపీ అవుతాడు, ఇక బూతు సామ్రాట్ అయితే ఏకంగా మంత్రి పదవే వస్తుంది. ఇవే ఈ వైసీపీ నాయకులకు కావాల్సిన అర్హతలు తప్ప మిగతావేమి కాదు అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. అంటే పరోక్షంగా కొడాలి నానిని, అలాగే వైసీపీలో ఉండి ఎవరైతే వ్యక్తిగత విమర్శలు చేసి బూతులు మాట్లాడతారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని కామన్ గా మాట్లాడారు తప్ప కొడాలి నాని పేరు అసలు ప్రస్తావించలేదు. దీన్ని బట్టి ఆయన ఒక మెసేజ్ ఏమి ఇచ్చాడంటే, కొడాలి నాని తనని విమర్శించినప్పటికీ కూడా తను మాత్రం కొడాలి నానిని విమర్శించి ఆ స్థాయికి నేను దిగను అనేటటువంటిది ఆయన చెప్పడం జరిగింది. కొడాలి నాని పేరుగానే ప్రస్తావిస్తే కొడాలి నానికే హైప్ వస్తుంది తప్ప chandrababu naiduకి ఏమీ హైప్ రాదు అని గమనించడం వల్ల ఆయన ఎక్కడా కూడా కొడాలి నాని పేరు ఎత్తకుండా చాలా డిప్లొమాటిక్ గా మొత్తం వైసీపీని, అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని మాత్రమే టార్గెట్ చేసి చేయడాన్ని ఒక రకంగా చెప్పాలంటే ఆ సభకి అటెండ్ అయినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కొంచెం నిరుత్సాహపడ్డప్పటికీ తర్వాత మాత్రం chandrababu మాట్లాడినటువంటి దాన్ని అర్థం చేసుకున్న తర్వాత ఆయన కొడాలి నాని పేరెత్తి అనవసరంగా కొడాలి నానిని పెద్ద నాయకుడిని చేయకుండా ఉండడం మంచి పని అని చెప్పి ఇప్పుడైతే భావిస్తున్నారు.